నమస్తే, పూర్ణ అన్నపూర్ణ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మే నెల కదండి, చాలా ఎండలు మండుపోతున్నాయంటారు చూడండి, అంత వేడిగా ఉన్నాయి. అయితే ఇటువంటి టైంలోనే హడావుళ్ళు, మనకి కష్టమైన పనులునండి. గృహప్రవేశాలు, ఇల్లు కట్టుకోవడాలు, పెళ్ళిళ్ళు, ఇవన్నీ చాలా దాంట్లో ఆవకాయలు. ఆవకాయ అంటేనే లేకుండా తెలుగువాడు ఉండలేడు. ఆ ఆవకాయ ఈ ఎండల్లోనే అంటే ఎంత కష్టపడాలి చెప్పండి. అటువంటి ఆవకాయ కుండలో పెడితే అసలు ఎలా ఉంటుంది, ఆ రుచే వేరండి. ఆరోగ్యమే మహాభాగ్యం. కుండలో పెట్టిన ఆవకాయ అవనండి, కుండలో మంచినీళ్ళు అవనండి, కుండలో వంటలు అవనండి, ఏదైనా చాలా రుచిగా ఉంటాయి, ఆరోగ్యంగా ఉంటుందండి. మట్టి కదా, అటువంటి కుండల్లోనే పూర్వం ఆవకాయలు పెట్టేవారండి. సంవత్సర కాలం కూడా ఇవాళ పెట్టిన ఆవకాయ ఎలా ఉంటుందో అలాగే అంత రుచిగా ఉండేది. అటువంటి ఆవకాయ ఇప్పుడు నేను కూడా కుండలోనే పెడుతున్నాను, చూడండి ఈ వీడియోలో. ఇప్పుడు నేను పెడుతున్న ఆవకాయ ఎండు ఆవకాయ. ఈ ఎండు ఆవకాయ అంటే ఎండబెట్టేదనమాట. దీన్ని తీపావకాయని కూడా అంటారు. అంటే బెల్లం కావాలి అనుకుంటే వేసుకునే వాళ్ళకి తీపావకాయ, బెల్లం వద్దు అనుకుంటే కనుక మామూలుగా ఎండు ఆవకాయ. ఈ ఎండబెట్టిన ఆవకాయ సంవత్సర కాలమే కాదండి, రెండు సంవత్సరాలైనా చాలా రుచిగా ఉంటుంది. అనారోగ్యంగా ఉన్న వాళ్ళు కూడా తినడం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. అటువంటి ఎండు ఆవకాయకి ఒక పదిహేను కాయలు తీసుకున్నాను నేను. పదిహేను కాయలకి ఏదో ఒక గ్లాసు అంటే అర కేజీ కారం అనుకోండి, అర కేజీ ఆవు పొడి, అంటే ఆవాలు కాదు, ఆవు పొడి అర కేజీ, అర కేజీ కారం, అర కేజీకి తక్కువగా ఉప్పు వేయండి. రుచి చూసి చాలకపోతే అప్పుడు ఉప్పు కలుపుకోవచ్చు. ఈ మూడు గుండలు కూడా బాగా కలిపేసి ఒక గిన్నెలోనో డబ్బాలోనో పోసుకోండి. కాయ వచ్చిన తర్వాత దాన్ని తరిగి శుభ్రం చేయాలి. కాయ అంతా ముందు ముందు తడి బట్టతో తుడిచి, తర్వాత పొడి బట్టతో తుడిచి, అప్పుడు కట్ చేసిన తర్వాత లోపల జీడి తీసి, జీడి తీసాక పైన పొర ఉంటుంది, ఆ పొర కూడా తీసి అప్పుడు వీడియోలో నేను పెట్టినట్లుగా ముందు ఆ పొడి అంతా నూనెతో బాగా కలపాలండి. అంటే పదిహేను కాయకి కేజీ పావు నూనె పట్టింది నాకు. ముందు గుండంతా కలపడానికే అర కేజీ వేరుశనగ నూనె, పావు కేజీ మాత్రమే పప్పు నూనె తీసుకున్నాను. ఇలా కలిపేసి గుండ కలిపి ఈ ముక్కలన్నీ అందులో పోసి కలిపిన తర్వాత కుండలో కూడా కొద్దిపాటి నూనె వేయాలన్నమాట. ఆ పోసి అప్పుడు ఈ ముక్కలన్నీ కూడా కలిపినవి శుభ్రంగా గుండంతా బాగా ముక్కలు అంటాలి. అలా కలిపి మనం ఆ కుండలోకి ఎత్తేసిన తర్వాత దానికి ఒక మంచి క్లాత్ తీసుకుని తడిపి ఆరేస్తాం కదా, అదే బట్టని బాగా ఉతికి ఆరేయాలి. పాత బట్టలు ఉంటాయి కదా, ఉతికి ఆరేసుకుని మంచి ఎండలో ఆరేయాలి. దాన్ని తీసుకొచ్చి దీనికి వాసిని చుట్టడం అంటారు. కుండకి గట్టిగా చుట్టేసి మీద ఏదో ఒక ప్లేటో కంచమో ఏది ఉంటే అది మూత పెట్టేయండి. అలా మూడు రోజులు ఊరాలి. నాలుగో రోజుని ఎండబెట్టడం. ఎండు ఆవకాయ ఇప్పటి వరకు జరిగిన తంతు ఈ వీడియోలో పెట్టాను. తర్వాత ఏం చేయాలంది మరో వీడియోలో చూద్దాం. పొడి, కారపొడి, ఉప్పు పొడితో పాటు మెంతులు కూడా వేయాలి. కొద్దిగా పసుపు అండి. ఇవన్నీ కలిపి తయారు చేసిన పౌడర్లో నూనెతో పాటుగా అప్పుడు ముక్కలు కలపాలి.